Welcome to M M C News.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
ఎప్పుడు పడిపోతుందో మనకు తెలియదు.
ఒకరింట్లో పోయి బతుకుతున్నామన్నా పొలానికి వాళ్ళు మేము తీరిక లేక బాయికిలలో ఉండి కొద్దిగా వాళ్ళ మీద ఆపదం కూడా చెప్తున్నామన్నా.
నా ఇల్లు చోటుది.
ఏ ఏమనుకోకుండా ఇంట్లో దూరినాడు బిడ్డ పాపం.
ఏదో గుడిసెలో ఏందోళ్ళు కాడ మీకు తెలియాలి అన్నీ.
ఏదో అనాథలు అనుకున్నా ఏమని కొనగల అనుకోకుండా ఇంట్లో దూరిన బిడ్డ.
అమ్మా తల్లి, నేను మీరు అందరం ఒకటే తల్లి.
నీకు ఉంగరగా మేము ఓటేస్తాం.
మీకు ఇది ఉన్న తల్లి, మీకోసం నేను నిలబడింది. మీ అందరూ కూడా కష్టపడుతున్నారు, మీకు అందరూ కూడా పని కల్పన కావాలి.
నీ బిడ్డలను కూడా చూసుకో.
ఆ పని కల్పన కూడా నేను చేసే విధంగా ఏర్పాటు చేస్తాను.
భయం భయం భయం.
నాకు ఓట్లేయండి చాలు, ఉంగరానికి ఓట్లేయండి, నేను చూసుకుంటాను.
సార్
మీరంతా అమాయకులు పాపం. నేను గెలిచినా గెలవకపోయినా నేను సాధిస్తాను. నాకు ఢిల్లీ లెవెల్లో స్టూడెంట్ ఆర్గనైజేషన్ సపోర్ట్ ఉంది. వాళ్ళందరూ సపోర్ట్ ఉపయోగించి మన వెంకటగిరి నియోజకవర్గంలో ఇట్లాంటి గిరిజన ప్రాంతాల్లో, ముఖ్యంగా నా కల్చర్ పక్కన ఇట్లాంటి భయంకరంగా ఉన్నారని చెప్పి నాకు బాధగా ఉంది.
మీడియాలో పడతారు స్వామి.
ముందు ఇది సాధిస్తాను. ఇంకోటి వచ్చి మన కలిచేడు గిరిజన కాలనీలో పది పదిహేను మంది పిల్లకాయలు నేను ఆటో ద్వారా పంపిస్తున్నా స్కూల్కి.
కలిసి నేను సార్ సార్ ఉండు
అవి
అటువంటి బాధలు కూడా నువ్వు
ఉండు నేను
చేస్తున్నా, నేను మాటలు కాదు.
అడగవచ్చు నాయన.
చెప్పేదే ఉండు సార్.
నారాయణ తండ్రి మహావిష్ణువు చేసుకుంటున్నాం. అటువంటి
కలిచేట్లో మొత్తం
నేను మీ
వాళ్ళకి మేము
కట్టుండ్రు,
అందరికీ కాలనీలు, ఇల్లులు, భూములు
ఓటేస్తాం, ఇబ్బందులు.
ఉండు మొత్తం కట్టుండ్రు, మొత్తం కట్టించుండ్రు.
ఇప్పిస్తాను తల్లి.
మాకేంటి?
నిజంగా ఆ ఇల్లులు మాయే, మేము కాదంట్లా.
కలకండి.
బాగానే ఇంకా
చోటు ఇచ్చిండ్రు మాకేమైనా ఇల్లులు కట్టించారా? కట్టించలా.
నమస్కారం, నా పేరు సర్దార్ షఫీ హరన్. ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడి వెంకటగిరి నియోజకవర్గంలో మేము క్యాంపెయిన్గా వచ్చాము. ఈరోజు కట్టుముడిపల్లి గ్రామానికి వస్తే ఎస్టీ కాలనీ ఉంది. గిరిజన సోదరులు చాలా దయనీయ స్థితిలో ఉంటున్నారు. ఇక్కడ కనీసం ఇల్లులు చూసినట్లయితే బా చాలా భయంకరంగా ఉన్నాయి. పాములు వస్తుంటాయి. వర్షాకాలం అయితే అట్లా ఎట్లా ఉంటున్నారో తెలియట్లేదు. మనం అసలు డెమోక్రసీలో ఉంటున్నాం, ప్రజాస్వామ్యంలో ఉంటున్నాం అర్థం కావట్లేదు. నేను గెలిచినా ఓడిపోయినా నాకు కొన్ని ఓట్ పర్సంటేజ్లు వచ్చినట్లయితే ఇవన్నీ కూడా నేను సాల్వ్ చేస్తాను. అసలు నా గెలుపు ఓటమిని పక్కన పెట్టి నేను వెంటనే చేయగలిగే పని ఏంటంటే వీళ్ళందరికీ ఇల్లు నేర్పించడం.
దీన్ని నేను తొందరలో చేయబోతున్నాను. నేను ప్రామిస్ చేస్తున్నాను, గిరిజన సోదరులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఎస్టీ కాలనీకి సంబంధించి కటుముడిపల్లి, దేవరూరు అట్లాగా కడుపు మండిపోతూ ఉంది. వీళ్ళందరికీ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఉన్నాయి. ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు లేని వాళ్ళకి కూడా నేను ఎంఆర్ఓ ఆఫీస్కి నేను తీసుకెళ్తాను. నేను ఓడిపోయినా సరే తీసుకెళ్తా. గిరిజన సోదరులకు నేను మాటిస్తున్నా, వీళ్ళకందరికి కూడా ఒక న్యాయం చేయాల్సిన అవసరం ఉంది.
అయ్యా దో
తెలుగుదేశం, కాంగ్రెస్.
వీళ్ళు చాలా పేదరికంలో ఉన్నారు. అసలు సచివాలయాల ఎంప్లాయీస్ చాలా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ పిల్లలు చదువుకోవట్లేదు. ఇట్లాంటి పిల్లల్ని చదువుకి దగ్గర చేయాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా అని నేను తెలియజేస్తున్నాను. ఇంతమంది ఇక్కడ గిరిజనులు ఇల్లు లేకుండా ఉన్నారంటే ఏ ఏ అధి ఏ అధికారి కళ్ళకు కనిపించలేదా అని మేము కోరుకుంటున్నాం. ఒకటే తెలియజేస్తున్న అధికారులకి, మీరు గిరిజన, దళిత, బహుజన సోదరులకి అండగా నిలబడండి. ఈరోజు చూడండి, ఇట్లాంటి గుడిసెల్లో అక్కడ పక్కన చూసినట్లయితే పడిపోయేటట్టుంది గుడిసె. ఏ మీ కళ్ళకి సామాన్యులు కనిపిరామే అని కోరుకుంటున్నాం.
గాలి వానకి పడిపోయి
ఈరోజు నేను ఒకటే తెలియజేస్తున్నా, నేను గెలిచినా ఓడిపోయినా నేను ఎంఆర్ఓ గారి ఆఫీస్ ముందు ఇట్లాంటి గిరిజన సోదరుల కోసం, ముఖ్యంగా కట్మూడుపల్లి గ్రామ ఎస్టీ కాలనీ, గిరిజన కాలనీ వాసుల కోసం టెంట్ వేసి మరి కాలనీ ఇల్లు ఇప్పించి వీళ్ళకి భూములు కూడా ఇప్పించేదానికి నేను కృషి చేస్తాను అని
ఇల్లు ఎట్టున్నాయి, ఎట్టుండ్రు మా ఇల్లులు, మేము ఎట్టున్నాం.
అది కాదయ్యా, మీకే మీకే మేము ఓటేస్తాం.
చెప్పి, వీళ్ళ పిల్లలు చదువుకోవాలి,
మాకు ఇల్లు లేవు, ఏమి లేవు. రేపు గాలి వానకి గుడిసెలు ఎగిరిపోతాయి.
ఖచ్చితంగా కల్పిస్తాం తల్లి.
తెలుసు.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.